స్టార్టింగ్ అంతా నువ్వే మెయిన్ ఫేమస్.
కదా అర్థం కాలా.
మీరు మీరు ఓకే.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటావూరులో మనం ఇంతకుముందు చెప్పినాము, ఓంశక్తిమాల వేసుకునే వాళ్ళని టూర్ పిలుచుకొని పోతాము అనేసి. కానీ ఇప్పుడు ఓంశక్తిమాల ఇరవై తేదీ లోపల ఓంశక్తిమాల వేసుకొని ఇరవై తేదీ మాలతో వచ్చి టోకెన్ తీసుకునే వాళ్ళకి ఈ నెల ఇరవై ఐదో తేదీ పిలుచుకొని పోతాము. మాల లేటుగా ఏ తెలుసుకునే వాళ్ళు రేపు నెల జనవరి జనవరి రెండో తేదీ పైన వాళ్ళని పిలుచుకొని పోతాము. ఏమంటే బస్సు చాలా డిమాండ్ అయింది కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నాము. అది మనం మీడియా సోదరుల తరపున తెలియపరచాలనేసి చెప్తున్నాము. ఇరవై తేదీ ఖచ్చితంగా మాలతో వచ్చి గంగమ్మ గుడి దగ్గర టోకెన్ తీసుకునే వాళ్ళకి బస్సులు రెడీగా ఇరవై ఐదో తేదీ బయలుదేరేస్తుంది. మాల వేసుకునే వాళ్ళు, ఆధార్ కార్డు ఇచ్చిన వాళ్ళు అందరిది ఉండాది. లేట్ లేటుగా వేసేవాళ్ళు రెండో తేదీ పైన వాళ్ళని కూడా సేమ్ టూరు పిలుచుకొని పోయేసి పిలుచుకొని వస్తామనేసి ఆలయ కమిటీ తరఫున తెలియపరుస్తున్నాము. అట్లే ఏమంటే చాలామంది షుగర్ పేషెంట్లు ఉంటారు, హార్ట్ పేషెంట్లు ఉంటారు. వాళ్ళు కంపల్సరీ వాళ్ళ మెడిసిన్ అన్నీ ఎత్తుకొని కంపల్సరీగా వాళ్ళు ఏం ట్రీట్మెంట్ తీసుకుంటారో చూసుకుని వాళ్ళంతా ముందే అన్నీ రెడీ చేసుకొని రావాల్సిందిగా ఆలయ కమిటీ తరఫున తెలియపరుస్తున్నాం. అట్లే ఇరవై తేదీ మాలతో వచ్చి మాల వేసుకునే వాళ్ళు మాల వేసుకుని వచ్చి ఈడ టోకన్లు మాలతో వస్తే టోకన్లు ఇవ్వబడుతుంది. అట్లే ఇరవై రెండో తేదీ గంగమ్మ గుడి నుంచి అమ్మవారు ఊరేగింపు జరుగుతుంది. పురవీధుల నుంచి ఓంశక్తి భక్తులు, మిగతా భక్తులు, గంటావూరు వాసులు ప్రతి ఒక్కరు వచ్చి ఈ ఊరేగింపుని కలుసుకోవాల్సిందిగా కమిటీ తరఫున తెలియపరుస్తున్నాం.
నమస్తే, మా దగ్గర బలిసిపల్లి. మేము ఇరవై మూడు మంది మాలేసినాము. గంటావూరు మురుగన్ స్వామి దగ్గరికి వచ్చినాం. మాకు బస్సు కోసం అడిగేదానికి సాయం చేస్తామని చెప్పినారు. మా ఎట్ట పేదలకంతా ఆ స్వామి సహాయం ఉండి తొడుక్కొని పోయి అమ్మవారిని దర్శనం చేపించుకొని తొడుక్కొని వస్తా అన్నాడు. ఆ స్వామి ఆ స్వామి బిడ్డలు లక్ష్యంగా ఉండాల. Thanks స్వామి.
పరాశక్తి.
ఓం శక్తి.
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 పరాశక్తి.